రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి చెందిన కీర్తిశేషులు న్యాయపతి రాఘవరావు గారు పిల్లలతో కలిసి సృష్టించిన పాటలు, గేయ కథలు, రూపకాలు, నాటికలు ఎన్నెన్నో. ఈ గేయ కథ గురించి చెప్తున్నారు రేడియో అన్నయ్యతో సుదీర్ఘ అనుబంధం ఉన్న ఎం పూర్ణచంద్రరావు గారు.
రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు గారు ఈ పిల్లల కార్యక్రమాలు ఎలా నిర్వహించేవారంటే, ఆయా తేదీలు, ఆ రోజున ఉన్నటువంటి ఏదైనా ప్రాముఖ్యం ఏదైనా ఆ రోజుకు ఉన్నట్టయితే వాటి మీద చకచక ఒక పాటో, పద్యమో, వచనమో ఏదో ఒకటి రాసేసి ఆ రోజు ఆ పిల్లల చేత అది చెప్పిస్తూ ఉండేవారు అన్నమాట. నా చిన్నప్పుడు ఈ నీటి సమస్య బాగా ఉండేది. అప్పటికప్పుడు అన్నయ్య గారు ఏం చేశారంటే, దాహం దాహం అంటున్నారు ప్రపంచ బాలలు అనేటువంటి ఒక గేయాన్ని రాసి దాన్ని చిత్తరంజన్ గారి చేత దానికి సంగీతం సమకూర్పి ఈ యొక్క మంచి పాటని పిల్లలకి అందించారు. ఇప్పుడు మీరు ఆ పాట వినండి.
దాహం దాహం దాహం, నీళ్ళు నీళ్ళు నీళ్ళెక్కడా ఎక్కడా. దాహం దాహం దాహం, నీళ్ళు నీళ్ళు నీళ్ళెక్కడా ఎక్కడా. గ్లాసెడు చాలు, దోసెడు చాలు, కుడిసెడైన నీరెక్కడా ఎక్కడా. గ్లాసెడు చాలు, దోసెడు చాలు, కుడిసెడైన నీరెక్కడా ఎక్కడా. నిప్పులు చెరిగే మండు టెండలో, గుప్పున వీసే వడగాడుపులో. నిప్పులు చెరిగే మండు టెండలో, గుప్పున వీసే వడగాడుపులో. ఏది ఏది తాగే నీరేది, లేకుండే బ్రతికే దారేది. ఏది ఏది తాగే నీరేది, లేకుంటే బ్రతికే దారేది.
ఆగండరా ఆగండి, ఆగి ఆ ధ్వనిని వినండి. ఆగండరా ఆగండి, ఆగి ఆ ధ్వనిని వినండి. నల్లా చప్పుడు నీళ్ళ చప్పుడు, బొట్టు బొట్టు పడు బకెట్ చప్పుడు. నల్లా చప్పుడు నీళ్ళ చప్పుడు, బొట్టు బొట్టు పడు బకెట్ చప్పుడు.
ఎంత మధురమో ఈ నాదం, ఎన్నాళ్ళకు విన్నామీ ఈ నాదం, ఎంత మధురమో ఈ నాదం, ఎన్నాళ్లకు విన్నామీ నాదం.
రండి రండి తాగేద్దాం నీళ్లు, పొట్ట నిండా తాగేద్దాం నీళ్లు. రండి రండి తాగేద్దాం నీళ్లు, పొట్ట నిండా తాగేద్దాం నీళ్లు.
అయ్యయ్యో అయ్యయ్యో తప్పుడు కాస్త ఆగిందే, అయ్యయ్యో అయ్యయ్యో తప్పుడు కాస్త ఆగిందే, వచ్చినదల్లా పోయిందే, ఏం చేద్దాం ఇంకేం చేద్దాం, వచ్చినదల్లా పోయిందే, ఏం చేద్దాం ఇంకేం చేద్దాం, ఏం చేద్దాం ఇంకేం చేద్దాం.
అబ్బబ్బా దాహం దాహం, అక్క అక్క దాహం దాహం.
హరిజన వాడలు గిరిజన పల్లెలు చూదామని మనమొచ్చాము, కృషి చేద్దామని మనమొచ్చాము.
నీరు పుట్టని ఈ మరు భూమికి మేలంటూ వేరుంటుందా?
దాహం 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 దాహం. అదుగో అదుగో అటు చూడండి,
మనలాగే ఎవరో పిల్లలు, పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు
పెద్ద కుండలను నెత్తిన పెట్టి చిన్న కడవలను చంకన పెట్టి
పోతున్నారు. పిలవండి, పరుగున పోయి ఆపండి.
ఓహో పిల్లలు, ఓ పిల్లలు, ఆగండి.
ఆగండి, మీరెక్కడో చెప్పండి.
మా పల్లెటూళ్ళకు నీరెక్కడుంది, ఈ కొండ బ్రతుకులకు సుఖమెక్కడుంది? మా పల్లెటూళ్ళకు నీరెక్కడుంది, ఈ కొండ బ్రతుకులకు సుఖమెక్కడుంది? ఎప్పుడు పారేటి ఏరు లేదయ్యే, తోడుకుందామన్న బావి లేదయ్యే. ఎప్పుడు పారేటి ఏరు లేదయ్యే, తోడుకుందామన్న బావి లేదయ్యే. ప్రక్కనే ఉందొక్క సంద్రంబు అదిగో, ప్రక్కనే ఉందొక్క సంద్రంబు అదిగో, పరవళ్ళు తొక్కుతూ ప్రవహించుతుంది. ప్రక్కనే ఉందొక్క సంద్రము అదిగో, పరవళ్ళు తొక్కుతూ ప్రవహించుతుంది. ఎంత నీరున్నాను ఏమి సాధకము, బొట్టైన నాకపై వేసుకోలేము. ఎంత నీరున్నాను ఏమి సాధకము, బొట్టైన నాలుకపై వేసుకోలేము. వానలకు నిన్న కుంటలో నీరు ఇంకిపోయేదాకా ఊది తెస్తాము. వానలకు నిండిన కుంటలో నీరు ఇంకిపోయేదాకా ముంచి తెస్తాము. బురద నీరైనాను తేల్చుకుంటాము, వాసనలు గీసనలు పట్టించుకోము. బురద నీరైనాను తేల్చుకుంటాము, వాసనలు గీసనలు పట్టించుకోము.
మా వెంట రండి, చూపించుతాము. గుంట నీళ్లతో దాహం తీర్చుకోండి.
వద్దు వద్దు, చీచీ మాకొద్దు, గుంట నీళ్లు మాకొద్దే వద్దు.
అటువంటి వాటిలో క్రిములు ఉంటాయి, ఎన్నెన్నో రోగాలు కలిగించుతాయి.
పరిశుభ్రమవు నీరు ప్రాణమిస్తేను, అది లేని నీరు ప్రాణాన్ని తీస్తుంది.
వద్దు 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 వద్దు, మురికి నీరు మాకొద్దే వద్దు.
మురికి నీరు మాకొద్దే వద్దు.
అందుకే కాబోసు మావాడ పిల్లలు ఎందరో ముక్కుతూ మూలుగుతుంటారు.
ఇంకెందరో మాయమవుతూ ఉంటారు. ఇంటింటా ఏటేటా ఏడుపులుంటాయి. ఇన్ని సంగతులు మీకెవరు చెప్పారు? ప్రతిరోజు బడికెళ్ళి చదువుకుంటాము, ఎన్నెన్నో విషయాలు తెలుసుకుంటాము.
పంతుళ్ళు జ్ఞానాన్ని పంచి ఇస్తారు, మా మెదడు మా బుద్ధి పదును పెడతారు.
మా వలనే మీరు చదువుకోరాదా? చదువుకొని లాభాలు అందుకోరాదా?
చదువులు చదివే సమయం లేదు, లాభం పొందే మార్గం లేదు. చదువులు చదివే సమయం లేదు, లాభం పొందే మార్గం లేదు. తెల్లవారక ముందే నిద్రలేవాలి, లేచి పని పాటలు చూసుకోవాలి. తెల్లవారక ముందే నిద్రలేవాలి, లేచి పని పాటలు చూసుకోవాలి. ఆ పైన కడవెత్తి నీళ్లు మొయ్యాలి, ఆ పనికి ఎంతెంతో నడచిపోవాలి. ఆ పైన కడవెత్తి నీళ్లు మొయ్యాలి, ఆ పనికి ఎంతెంతో నడచిపోవాలి. ఇక మాకు చదువులు శాస్త్రాలు ఏవి, మా బ్రతుకులీలాగే తెల్లవారేను. ఇక మాకు చదువులు శాస్త్రాలు ఏవి, మా చినుకులీలాగే తెల్లవారేను.
అక్కలారా, చిన్ని చెల్లాయిలారా, అటువంటి మాటలు అనవద్దు మీరు.
నిస్పృహను మీ దరికి రానీయకండి, మంచి రోజుల కొరకు ఎదురు చూడండి.
ఎదుగు లేకయున్న దేశాలు, మెల్లమెల్లగా ఎదుగుతున్న దేశాలు ఈ లోకాన ఎన్నో ఉన్నాయి.
అందరికీ ఇట్టి అగచాట్లు ఉన్నాయి.
ధనముతో సుఖముతో తలమునకలైన పెద్ద పెద్ద దేశాలు కొన్ని ఉన్నాయి.
మత్తు పదార్థాల కొరకు, మద్యాల కొరకు, జగతి నాశము చేయు అస్త్రాల కొరకు
కోట్లు కోట్లకు కోట్లు ఖర్చు పెడతారు.
కోట్లు కోట్లకు కోట్లు ఖర్చు పెడతారు.
ఆధనము రవ్వంత ఆదాను చేసి నీటి కొరతను తీర్చ పూనుకొంటేను. ఆధనము రవ్వంత ఆదాను చేసి నీటి కొరతను తీర్చ పూనుకొంటేను. 10 ఏళ్లలో జయము సాధింపగలరు, మంచి నీటిలో జగతి ముంచెత్తగలరు. 10 ఏళ్లలో జయము సాధింపగలరు, మంచి నీటిలో జగతి ముంచెత్తగలరు. దాహం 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 అంటున్నారు ప్రపంచ బాలలు. దాహం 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 అంటున్నారు ప్రపంచ బాలలు.
ఓ పట్నవాసం పిల్లలారా, ఈ రోజు మా వెంట రారండి, సెలయేరు చూడండి.
గలగలా గలగలా ప్రవహించిపోతోంది. తాగండి తాగండి, తనివి తీరా తాగండి. తాగండి తాగండి, తనివి తీరా తాగండి. దాహం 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 అంటున్నారు ప్రపంచ బాలలు. దాహం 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 అంటున్నారు ప్రపంచ బాలలు. దాహం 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 అంటున్నారు ప్రపంచ బాలలు.
రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి చెందిన కీర్తిశేషులు న్యాయపతి రాఘవరావు గారు రచించిన గేయ కథ అది. సంగీతం ఎం చిత్తరంజన్.